అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ అసుర నాలుగవ భాగం. వేదాకి పార్టీలో ఏకే ఎక్కడున్నాడో కనిపించలేదు. అతన్ని వెతుక్కుంటూ వెళ్తుండగా ఏకేనే వేదాకెదురొచ్చాడు. ఏకే వెనకాల నలుగురు అమ్మాయిలు సెల్ఫీ కోసం వెంటపడ్డం చూసింది. ఏకే తన చేతిని పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. వేద వచ్చి అతని గుండెల మీద వాలిపోయింది. ఏం జరుగుతుందో అర్థం కాలేదు. ఆ వచ్చిన అమ్మాయిలు దూరంగా ఉండి చూస్తూ ఉండిపోయారు. వేద అయోమయంగా తలదించుకుని చూస్తూ ఉండగా ఏకే చెయ్యి విడిగా కనిపించింది. తన చేతిని మరెవరో పట్టుకున్నారని అర్థమైంది. ఒక్కసారిగా వణికిపోయింది. భయంతో ఆ చేతి వెంట చూస్తూ నెమ్మదిగా తలెత్తి తన్ని పట్టుకున్నదెవరో చూసింది. Sorry madam, sorry sir, selfie కోసం వచ్చాము, ఇవ్వకుండా వెళ్ళిపోతున్నారని చేతిని పట్టుకోబోయాను. పొరపాటున మీ చేతిని పట్టుకుని లాగేశాను, సారీ. ఏకే వెనకాల నుండి వచ్చిన మరో అమ్మాయి చెవులు పట్టుకుని క్షమించమన్నట్టు అడిగింది. ఏకే కోట్ని పట్టుకొని అతనికి దగ్గరగా ఉన్న వేద గుటకలు మింగుతూ భయంతో అతని మోహంలోకి చూసింది. ఇంకా ఎంతసేపిలా? కోపంగా అన్నాడు ఏకే. తడబడుతూ కంగారుగా వెనక్కి జరిగింది వేద. అతని కోపాన్ని చూసిన అమ్మాయిలు మళ్ళీ దగ్గరికి రావటానికి భయపడ్డారు. ఏదైనా టెన్షన్లో ఉన్నారేమో, అందుకే మంచి మూడ్లో లేరు. పదండి, మళ్ళీ తర్వాత కలుద్దాం. దూరంగా నిలబడ్డ అమ్మాయిల్లో ఒక అమ్మాయి ఉంది. ఇంకేం చేస్తాం, మరో అవకాశం ఎప్పుడొస్తుందో ఏమో, పదండి పదండి వెళ్దాం. అందులోనే మరో అమ్మాయి అనటంతో అక్కడి నుండి అందరూ వెళ్ళిపోయారు. చుట్టూ అందర్నీ తీవ్రమైన చూపులతో చూస్తున్న ఏకే వేగంగా ముందుకు కదిలాడు. ఎప్పట్లానే వెనకాల పరిగెట్టింది వేద. అలాంటి పార్టీకి ఏ కారణం లేకుండా రాని బాస్ ఎందుకొచ్చాడో ఎందుకు వెళ్తున్నాడో వేదాకి అర్థం కాలేదు. అంతకు మించి అతనికి అంత దగ్గరగా వెళ్ళినందుకు ఆమెకి ఎలాంటి శిక్ష వేస్తాడోనని భయం వేసింది. ఆమె మీద కోపం వచ్చినప్పుడు ఎన్నోసార్లు దారి మధ్యలో వదిలేసి వెళ్ళిపోయేవాడు. పగలైతే పర్వాలేదు, ఏదైనా ట్యాక్సీ మాట్లాడుకుని వచ్చేసేది. హైదరాబాద్ అయితే ఐదు సంవత్సరాలుగా ఉంటుంది కాబట్టి రాత్రి వేళైనా పర్వాలేదు. కానీ తానున్నదిప్పుడు బెంగళూరులో. తాను చేసిన పనికి మధ్యలో ఎక్కడైనా కారు దిగాల్సి వస్తుందని తనకి తెలుసు. వేద భయపడుతూనే అతని వెనకాల నడిచింది. ఆ హోటల్ మెట్లు దిగుతూ ఉండగా ఎదురుగా కారు వచ్చి ఆగింది. వచ్చేటప్పుడు తనే స్వయంగా డ్రైవ్ చేసుకుంటూ వచ్చింది. కానీ ఇప్పుడు డ్రైవర్ ఉన్నాడు. అతన్ని చూడగానే కొన్ని నిమిషాల తర్వాత జరగబోయేదేంటో అర్థమైంది వేదాకి.
కారులో ఎక్కి కూర్చున్న తర్వాత ఎలాంటి సంభాషణ జరగలేదు. రాత్రి వేళ పదవుతూ ఉండగా అనుకున్నట్టుగానే ఒక నిర్మానుష్యమైన ప్రాంతానికొచ్చి కారు ఆగింది. వేదాకి అర్థమైంది. నిశ్శబ్దంగా కారు డోర్ తెరుచుకొని బయటకొచ్చి నిలబడింది. తాను తలదించుకుని ఉండగానే ఏకే కార్ దూరంగా వెళ్ళిపోయింది. వేద చుట్టూ చూసింది. చీకటిగా నిశ్శబ్దంగా ఉండటంతో రాత్రి పదవుతున్నా సరే పన్నెండు గంటలైనట్టుంది. తన యాపిల్ వాచ్ తీసి ఎవరికో ఫోన్ చేసింది. మరో పావు గంటలో తనకి ఎదురుగా ఓ కారు వచ్చి ఆగింది. ఏ నిమిషమైనా ఏకే ఇలా చేస్తాడని వేదాకి తెలుసు. అందుకే ముందు జాగ్రత్తగా తన ఏర్పాటుల్లో తానుంది. సారీ మేడం, కొంచెం ఆలస్యమైంది. మీ కార్నే వెంబడిస్తూ వచ్చాను. బాస్ చిన్న పని చెప్పారు, దానివల్ల ఆలస్యమైంది. డ్రైవర్ చెప్తూ వేద కోసం కారు డోర్ తెరిచాడు. It's okay, పర్వాలేదు. మరో మాట మాట్లాడలేదు వేద. నిశ్శబ్దంగా కారులో కూర్చుంది. పార్టీలో ఏం జరిగిందో, తన బాస్ ఎక్కడికి వెళ్ళాడో ఊహించడానికి ప్రయత్నించింది. కానీ తనకి తెలియలేదు. ఆలోచిస్తూనే తన వాచ్ వైపు చూసింది. అందులో ఏదో మెసేజ్ రావటంతో వెంటనే ఓపెన్ చేసి చూసింది. ఏకే చేశాడు. తాను డిన్నర్ పూర్తి చేసే సమయానికి వేద పూర్తి చేయాల్సిన ఫైల్స్ గురించి ఉంది. కార్ అద్దంలో నుంచి వేదాన్ని చూస్తున్న డ్రైవర్కి పరిస్థితి ఏంటో అర్థమైంది. అతను వేదాని రెండు సంవత్సరాలుగా చూస్తూనే ఉన్నాడు. ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడల్లా అతనే వేదాన్ని తీసుకెళ్తూ ఉంటాడు. వేద అంటే అతనికి అభిమానం ఎక్కువ. ఆమెని జాగ్రత్తగా చూసుకోవటం తన బాధ్యతలా భావిస్తాడు. ఇక్కడ బిల్డింగ్ కట్టడం మొదలుపెట్టిన దగ్గర నుండి వేద నెలలో ఒక్కసారైనా వస్తూనే ఉంది. బెంగళూరు వచ్చిన ప్రతిసారి అతనే ఆమె డ్రైవర్. మేడం, భోంచేశారా? ఆమె విశ్రాంతి తీసుకోవటం, సమయానికి తినటం అతనెప్పుడూ చూడలేదు. డ్రైవర్ అడిగిన ప్రశ్నకి వేద ఏం మాట్లాడలేదు. వేద గురించి అతని మనసులో ఎన్నో రకాల ఆలోచనలు, ఎన్నో రకాల ప్రశ్నలు. వాళ్ళింట్లో ఎలాంటి సమస్యలున్నాయో, ఎంతగా బాధపడుతుందో, అందుకే ఇలాంటి రాక్షసుడి దగ్గర పని చేయాల్సి వస్తుంది. చాలా మంచి అమ్మాయి, నిబద్ధతగా ఉంటుంది, ఎప్పుడు విముక్తి దొరుకుతుందో తనలో తానే చిన్నగా అనుకున్నాడు డ్రైవర్. ఆమెకి తన సొంత వాళ్ళు ఎవరైనా ఫోన్ చేసి ఎలా ఉన్నావు, తిన్నావా అని ప్రశ్నించటం ఎప్పుడూ వినలేదు. ఆమె కూడా ఎవరితోనైనా పని గురించి తప్ప మరేమీ మాట్లాడటం వినపడలేదు. అతను ఆలోచిస్తూ రోడ్ని చూస్తూ డ్రైవ్ చేస్తూ ఉండగా ఒక నిమిషం కారాపు అని వేద గొంతు వినపట్టంతో రోడ్డు పక్కగా కారు నాపాడు.
వేద కార్ దిగి రోడ్డు క్రాస్ చేసి మరో పక్కకెళ్ళింది. అక్కడ ఓ తల్లి చలికి వణికిపోతున్న తన ఇద్దరి పిల్లల్ని కౌగిట్లో గట్టిగా పట్టుకొని తాను వణికిపోతూ నిద్రపోతుంది. కార్ అద్దంలో నుండి అది చూసిన వేదాకి బాధగా అనిపించింది. వాళ్ళ కోసం ఏదైనా చేయాలనుకుంది. వెంటనే వాళ్ళ దగ్గరకొచ్చి ఆమెని నెమ్మదిగా తడుతూ నిద్రలేపింది. తన హ్యాండ్ బ్యాగ్లో నుండి చేతికొచ్చినంత డబ్బుని తీసి ఆమె చేతిలో పెడుతూ, ఉదయాన్నే పిల్లలిద్దరికీ ఏం కావాలో కొనివ్వు, ఇంకా సరిపోలేదంటే నాకు ఫోన్ చెయ్యి అంటూ ఈషా నెంబరున్న చిన్న పేపర్ని ఆమె చేతిలో పెట్టింది. ఆ నిద్రలో ఉన్నామె వేదాన్ని చూసి ఆశ్చర్యపోయింది. ఇంత రాత్రివేళ మా కోసం నిన్ను ఆ దేవుడే పంపించాడు. నువ్వు జీవితాంతం సంతోషంగా ఉండాలి. ఆమె కళ్ళల్లో కనిపించిన తృప్తికి వేదాకి సంతోషంగా అనిపించింది. ఏకే గుర్తొచ్చాడు. తాను ఏకేతో వెళ్ళుంటే వీళ్ళని చూసుండేది కాదు. ఎప్పుడూ ఇలాంటి సంతోషాన్ని అనుభవించుండేది కాదు. తాను ఆకలితో ఉన్నా సరే కడుపు నిండినట్టుగా మనస్ఫూర్తిగా హాయిగా అనిపించింది వేదాకి. వేదాకి తను చేయాల్సిన పనులు గుర్తొచ్చి పెద్ద పెద్ద అడుగులు వేస్తూ కారు వైపు నడవబోయింది. ఇంతలో తన చేతిని పట్టుకొని ఎవరో లాగినట్టు అనిపించి వెనక్కి తిరిగి చూసింది. ఆ తల్లి ఒడిలో ఉన్న చిన్న బాబు వేద ముందు నిలబడి రెండు చేతులు జోడించి నవ్వుతూ కృతజ్ఞతగా నమస్కరించాడు. వేద చిన్నగా నవ్వి ముందుకు వంగి ఆ బాబు బుగ్గ మీద ముద్దిచ్చింది. ఆ బాబు కూడా కృతజ్ఞతగా వేద బుగ్గ మీద ముద్దిచ్చి వెంటనే పరిగెత్తాడు. కారు హార్న్ వినపట్టంతో అప్పటికే ఆలస్యమైందని గుర్తొచ్చి వేగంగా అడుగులు వేస్తూ కారు వైపు నడిచింది. Thank you. ఆ బాబు నవ్వు చూస్తుంటే టైం తెలియలేదు. వేద కూర్చుంటూనే తన ఫైల్స్ పట్టుకుంది. మేడం, మీ ఇంట్లో ఏదైనా ఇబ్బందిగా ఉందా? అందుకోసమే ఇక్కడ ఇంత కష్టపడి పనిచేస్తున్నారా? ఒక సెకను ఆలోచించిన తర్వాత వేద నవ్వులో విసుగు కనిపించింది. నేనేం కష్టపడి పనిచేయటం లేదు, ఇష్టంగా చేస్తున్నాను. ఇప్పుడు కొంచెం బిజీగా ఉన్నాను అంతే. వేద చెప్తుండగానే హోటల్ ముందొచ్చి కారు ఆగింది. తనకు కావలసిన ఫైల్స్, నోట్స్ తీసుకుని ఆనంద్ కోసం లోపలికి వెళ్తుండగా డ్రైవర్ విచిత్రంగా చూశాడు. అంత ఒత్తిడిగా పనిచేస్తున్నా సరే ఎలాంటి విసుగు మొహంలో కనిపించదు. తన బాస్ని ఒక్కసారి కూడా తిట్టలేదు. ఎదుటి మనిషికి మాట్లాడే అవకాశం ఏనాడూ ఇవ్వలేదు. డ్రైవర్కి ఆశ్చర్యంగా అనిపించింది. ఏకే గది వరకు వెళ్ళేసరికి ఆ రూమ్ డోర్ తెరిసే ఉంది. బాస్, లోపలికి రావచ్చా? గుమ్మం దగ్గరే నిలబడి చిన్నగా తొంగి చూస్తూ అంది. ఏకే తన సూటు మార్చుకొని ఫార్మల్ డ్రెస్లో ఉన్నాడు. అంతకుముందే డిన్నర్ పూర్తి చేశాడని ఆ పక్కనే ఉన్న టేబుల్ మీద వదిలేసిన ఆహార పదార్థాలే చెప్తున్నాయి. స్టడీ టేబుల్కి ఎదురుగా ఉన్న చైర్లో కూర్చున్నాడు ఏకే.
ఒక్కో ఫైల్ అందిస్తూ అందులో చేసిన మార్పుల గురించి వివరించింది వేద. ఇక్కడ మనం అనుకున్న మోడల్ వద్దు, నేను మరొకటి చెప్తాను, అది రేపు చేంజ్ చేయి. ఏకే చెప్తుంటే తను ఎస్ బాస్ అని కానీ షూర్ బాస్ అని కానీ తప్ప ఇంకేమీ మాట్లాడలేదు. అంతకు మించి మాట్లాడినా ఏకేకి ఇష్టం ఉండదని వేదాకి తెలుసు. మిగతా అన్ని విషయాల గురించి మాట్లాడిన తర్వాత ఏకే గది నుండి బయటకొచ్చింది. అప్పటికే పావుదక్కువ పదకొండయింది. ఉదయం నుంచి ఏమీ తినలేదు. ఇప్పుడిక తినాలనిపించలేదు. గదికి వెళ్ళగానే పాలు తాగి పడుకోవాలనుకుంది. కానీ ఆ ఫైవ్ స్టార్ హోటల్ వాళ్ళిచ్చే పౌడర్ పాలు తాగాలనిపించలేదు. తనున్నది లగ్జరీ రూమ్లోనే. కానీ కూర్చోటానికే కాదు, పడుకోవటానికి కూడా సమయం లేదు. ఎలాంటి ఆహారం కోరుకున్నా దొరికే ఫైవ్ స్టార్ హోటల్ అది. కానీ తినడానికి సమయం లేదు. గదిలోకి వెళ్ళటంతోనే బాత్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యొచ్చింది. స్నానం చేయటంతో మనసు హాయిగా, శరీరం తేలిగ్గా అనిపించింది. రెండో రోజు చేయాల్సిన పనుల గురించి, ఏకేకి గుర్తు చేయాల్సిన విషయాల గురించి నోట్స్ రాసుకుంది. అప్పటికే సమయం రెండవటానికి ఇంకా పది నిమిషాలుంది. ఆ టైం ముందుకు కదలకుండా అక్కడే ఆగిపోవాలన్నట్టు తన కళ్ళు బ్రతిమాలుతున్నట్టుగా ఉన్నాయి. మరో మూడు గంటల్లో ఫ్లైట్ ఉంది మనసులో అనుకుంటూ చిన్నగా కళ్ళు మూస్తూ నెమ్మదిగా నిద్రలోకి జారుకుంది. ఉదయం ఎప్పుడో మూడు గంటలకి లెగిసింది. చాలా అలసటగా అనిపించింది. తను పడుకోవాలనుకున్న సమయం కంటే మరో పది నిమిషాలు ఎక్కువగానే పడుకుంది. తన వాచ్ బీప్ సౌండ్ రావటంతో వెంటనే లేచి ఉలికిపాటుగా టైం చూసుకుంది. ఓ గాడ్, టైం అయిపోతుంది. ఇంతలా నిద్ర పట్టేసిందేంటి తనలో తనే అనుకుంటూ వెంటనే బట్టలు తీసుకుని స్నానానికి వెళ్ళింది. గదిలో అన్నీ చెక్ చేసుకుని తన బ్యాగ్తో రిసెప్షన్ కౌంటర్ దగ్గరికి వచ్చి ఏకే కోసం ఎదురు చూస్తూ ఉంది. తను చెప్పిన సమయానికే వచ్చాడు ఏకే. ఎప్పట్లానే వేగంగా ముందుకు నడుస్తూ ఉండగా అతని వెనకాలే వేద వెళ్ళింది. అతనెప్పుడు నాకేదో ఒక పని చెప్తూనే ఉంటాడు. ఫ్లైట్లో ఉన్నా సరే వదలలేదు. అలాంటిది ఇప్పుడేంటిలా? ఎయిర్పోర్టుకి వెళ్లే దారిలో వేద ఆలోచిస్తూనే ఉంది. నా వాచ్ పాడైపోయిందా? ఆలోచన రాగానే వెంటనే తన వాచ్ చెక్ చేసుకుంది. ఎలాంటి మెసేజెస్ లేవు. దాన్ని చేతి నుండి తీసి అటు ఇటు తిప్పి చూసింది. ఎప్పట్లానే పనిచేస్తుంది, కానీ మెసేజెస్ లేవు. ఎప్పుడూ తన ముందు వెళ్తూ వేదాన్ని వెనక రమ్మని ఏకే తన కార్లో వేదాన్ని కూడా రమ్మన్నాడు.
కారులో వెళ్తూ ఉండగా ఏదైనా పని చెప్తాడేమో అనుకుంది. కానీ ఎలాంటి పని చెప్పలేదు. కారు విండోలో నుండి బయటికి చూస్తుంటే మనసుకి హాయిగా అనిపించింది. సుమారు సంవత్సరంగా తను బెంగళూరు వెళ్ళొస్తూనే ఉంది. ఏ రోజు తలెత్తి చుట్టూ చూసే సమయం కానీ సందర్భం కానీ రాలేదు. పేరుకి మాత్రమే ప్రదేశం మారుతుంది. తను చేసే పనిలో ఎలాంటి మార్పు లేదు. కారు విండోలో నుండి బయటికి చూస్తుంటే బెంగళూరు అందాలు చాలా కొత్తగా అనిపించాయి. ఆ ఉదయం వేళ అందాల్ని ఆశగా చూస్తుందని గ్రహించిన డ్రైవర్ కార్ని చిన్నగా తీసుకెళ్లాడు. ఈ సిటీ చాలా బాగుంది, తన్ని తాను మర్చిపోయి బయటికి చూస్తూ అంది వేద. ఎప్పుడైనా మీరు ఫ్రీగా ఉంటే చెప్పండి మేడం, మొత్తం తిప్పి తీసుకొస్తాను. డ్రైవర్ ఆ మాట అనగానే వేదాకి ఏకే రూపం కళ్ళ ముందు కనిపించింది. ఏదో ఆలోచిస్తూ ఉండగానే ఎయిర్పోర్ట్కి చేరుకున్నారు. ఏకే ముందుగా కారు దిగాడు. ఫ్లైట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఆలస్యంగా వస్తుంది, ఈ లోపు ఏదైనా చూడాలనుకుంటే చూసిరా. ఏకే చెప్తూనే వేద సమాధానం వినకుండానే అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోయాడు. డ్రైవర్కే కాదు వేదాకి కూడా చాలా ఆశ్చర్యంగా అనిపించింది. తన మనసు చిన్న పిల్లలా గెంతులు వేసింది. నవ్వుతూ డ్రైవర్ వైపు సంతోషంగా చూసింది. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వినటం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.